మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఏడాది పొడవునా ఉండే ఇరవై నాలుగు ఏకాదశుల్లో పుష్యమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి షట్తిలా ఏకాదశి. దీనినే గురు ఏకాదశి అని కూడా అంటారు. గురువారం నాడు ఏకాదశి వచ్చినప్పుడు దానిని గురు ఏకాదశి అంటారు. ఈరోజు మనం ఏదైనా నూతన కార్యం చేపట్టడం వలన ఆ గురు అనుగ్రహం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. అసలు ఈ షట్తిలా ఏకాదశి అంటే ఏమిటి, ఆ రోజు ఏమి చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. షట్ అంటే ఆరు, తిల అంటే నువ్వులు. ఈరోజు నువ్వులను ఉపయోగించి ఆరు విశిష్ట కార్యాలు చేయటం వలన మంచి జరుగుతుందని గ్రంథాలలో వివరించబడింది. శ్రీమన్నారాయణుడికి ఈరోజు అత్యంత ప్రీతికరం. సహజంగా ఏకాదశి రోజుల్లో చేసే ఉపవాసం, విష్ణు సహస్రనామ పారాయణం లాంటివి చేయాలి. వీటితో పాటుగా నువ్వులతో ఈ ఆరు విధాల పనులు చేయాలి. సాధారణంగా ఏకాదశి వ్రతం ఆచరించేవారు సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుచిగా స్నానం చేసి పూజగదిని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. పూజగదిలో విష్ణువుకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి పూలతో అలంకరించి దీపాన్ని వెలిగించాలి. విష్ణునామ పారాయణం చేస్తూ ఉంటారు. అయితే ఈ షట్తిలా ఏకాదశి వ్రతంలో నువ్వులు కీలక పాత్ర వహిస్తాయి. ఈ కారణంగానే ఈ ఏకాదశిని షట్తిలా ఏకాదశి అంటారు. ముందుగా కొన్ని నువ్వులను తీసుకొని పొడిలా చేసి దాన్ని శరీరమంతా లేపనం చేసుకోవాలి. ఆ తరువాత స్నానం చేసే నీటిలో కూడా నువ్వులను వేసుకుని స్నానం చేయాలి. త్రాగే నీటిలో కూడా నువ్వులను వేసుకోవాలి. పూజ చేసిన తరువాత గ్లాస్ నీళ్ళల్లో ఆరు నువ్వుల గింజలు వేసి తీర్థంగా స్వీకరించాలి. నువ్వులను దానంగా ఇవ్వాలి. నువ్వులను ఉపయోగించి పితృదేవతలను సంతృప్తి పరిచేలా తర్పణం చేయాలి. ఇలా ఆరు విధాలుగా ఈ ఏకాదశి రోజును నువ్వులను ఉపయోగించాలి. ఈ సమయంలో పొద్దున్న సూర్యుడి వేడి, మరలా సాయంత్రానికి చలి, ఇలా రెండు రకాలుగా ఉన్నప్పుడు మన శరీరానికి సరిపడా ఉష్ణాన్ని ఇవ్వటంలో నువ్వులు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని, అందుకే ఈ మాసమంతా నువ్వులను ఉపయోగించాలని శాస్త్రం చెప్తుంది. అలాగే ఏకాదశి వ్రతం ముగిసిన తరువాత భోజనం తీసుకునేటప్పుడు కూడా నువ్వులను కలిపి వండిన భోజనం తీసుకోవాలి. అంటే బియ్యం ఉడికే సమయంలో నువ్వులు వేస్తే అది తిలాన్నం అవుతుంది. కావున మీరు కూడా ఈ షట్తిలా ఏకాదశి రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన ఆ శ్రీ మహావిష్ణువుతో పాటుగా పితృదేవతలు కూడా సంతోషించి శుభప్రదంగా ఆశీర్వదిస్తారు. దాంతో సర్వసుఖాలు, అఖండ సంపద మీ సొంతమవుతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.